వారమంతా వాయిద్యాల్లోకి తీసుకురాగలిగే శక్తిశాలి మన తమన్ సార్. ఒక పాటను సృష్టించాడంటే తనకు తనే పోటీ పడుతూ పరిగెడుతూ ఒక సైంటిస్ట్ లాగా రీసెర్చ్ చేస్తారండి ఆయన. ఒక సైంటిస్ట్ లాగా వేదం గురించి చెప్పాలన్నా, మంత్రం గురించి చెప్పాలన్నా, ఒక ఎలివేషన్ ఇవ్వాలన్నా ఆయన రీసెర్చ్ చేసి, నాకు తెలిసి ప్రపంచంలో అతి ఎక్కువ ఇన్స్ట్రుమెంట్స్ వాడిన ఎవరైనా మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారంటే, ఎవరైనా మ్యూజిషియన్ ఉన్నారంటే that is our Thaman అండి. ప్రపంచంలో మారుమూల ప్రాంతాల్లో ఎక్కడో ఎవరో ట్రైబ్స్ వాడుకునే ఇన్స్ట్రుమెంట్స్ సైతం తీసుకొచ్చి ఎక్స్పెరిమెంట్ చేసి అహర్నిశలు తన మ్యూజిక్ ని దైవంలా భావిస్తూ the best ఇవ్వడం కోసం కృషి చేసేటువంటి తపస్వి మన తమన్ సార్. వారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. కాకపోతే I request you all, ఎన్ని అద్భుతమైన పాటలు అఖండలో మనకు పూనకం వస్తుంది, పూనకము. మీరందరూ రెండు చేతులు హృదయము భగవంతుని నమ్మి మన దేశాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరు గట్టిగా చప్పట్లండి, గట్టిగా. మీరు నమ్మరా దేవుణ్ణి? కొట్టరా గట్టిగా? తమన్ సార్.
This opportunity ఈరోజు అది ఇంత గొప్ప సినిమాకి పనిచేయడం అండ్ బాలయ్య గారితో 5 సినిమాలు బ్యాక్ టు బ్యాక్, అది ఎంత ఎంత లైఫ్లో ఎంతో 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 మా అమ్మ అంతా ఎంతో పుణ్యం చేసి ఉండాలి ఇలాంటి సినిమాలకి నేను చేసి, ఎంతో ఆవిడ ఎన్నో పూజలు చేసి ఉండాలి. అది నా క్యారియర్ స్టార్ట్ అయింది భైరవ దీపంతోనే. అది మళ్ళీ ఇప్పుడు ఈరోజు ఇప్పుడు 5 సినిమాలు కంటిన్యూస్గా మళ్ళీ మళ్ళీ గోపీచంద్ మలినేనితో మళ్ళీ 6th film కూడా స్టార్ట్ అయింది. సో ఇంకా సిక్సరే, ఇంకా అంతే. ఇంకా బాలయ్య గారు అంటే మాకు ఒక 10th exam లాగా కూర్చొని చదువుతూనే ఉంటాం. ఏం చేద్దాం ఈ సినిమాలో, ఎలా చేద్దాం, మాస్ సాంగ్ ఎలా చేద్దాం, ఇప్పుడు ఒక కొత్త journey. So really happy, fortunate in life. ఒక లైఫ్ కంప్లీట్ అవుతుందంటే that's because of working with Balayya garu. Really happy. And నిజంగా ఆల్వేస్ బాలయ్య గారు ఫ్యాన్స్ని నా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటా. డెఫినెట్గా I make you all proud always, because Balayya garu అనేది ఒక మంచి ఎమోషన్. సినిమా దాటి ఆయన చేసే ఎన్నో మంచి పనులు చేస్తున్నారు. క్యాన్సర్ హాస్పిటల్ కానీ హిందూపూర్లో కానీ ఎన్నో మంచి పనులు చేస్తున్నారు. ఆయన ఇచ్చే దీవెనలు ఎలా ఉంటుందంటే, ఎంత ఎవరు అడగరు అమ్మగారు బాగున్నారని ఎవరు అడగరు, అమ్మగారిని అడిగాని చెప్పి అంటారు ఎప్పుడు అడిగినా. సో అది చాలా నాకు చాలా బ్లెస్సింగ్గా ఉంటుంది. బట్ ఆయన బ్లెస్ చేసేవాడిని. సో thank you Balayya garu for giving me this, నన్ను నమ్మి నన్ను ఇచ్చిన ఇంత ఆపర్చునిటీ ఇచ్చింది చాలా చాలా thanks. December 5th మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ కంప్లైంట్ చేయొద్దు, స్పీకర్లు పోయాయి, అది పోయాయి, ఫైర్ అయింది.
ఇప్పుడు ఒక ఆలీ గారి ఇంటర్వ్యూలో చెప్పాను, మీరు అర్చన దేవుడికి అర్చన చేసినప్పుడు కొడతాం, తాళాలు కొడతాం, డ్రమ్ములు వేస్తాము, స్విచ్లు ఆన్ మొత్తం డ్రమ్ములు వస్తాయి, మైకులు ఇలా ఆఫ్ అయిపోతుంటాయి, అన్నీ జరుగుతాయి. ఏం చేస్తాం మనం? ఆరతి ఇచ్చినప్పుడు అలానే ఉంటుంది. సేమ్ ఈ సినిమా కూడా అంతే, హై ఇచ్చినప్పుడు ఇంకా కొట్టకుండా ఇలా చేతులు కట్టు కూర్చుంటాను. సో ఎవరు కంప్లైంట్ చేయొద్దు, ముందరే అందరు థియేటర్స్ మీరు ముందరే మీ స్పీకర్లు సర్వీస్ చేసి పెట్టుకోండి. ఇది నేను కొట్టే హై కాదు, ఆయన అలా సినిమా తీస్తే నేనేం చేయను. ఆయన బోయపాటి గారు నిజంగా అలాంటి సినిమా తీశారు. సో డెఫినెట్గా అందరికీ అదే హై ఉంటుంది థియేటర్లో. అండ్ యాక్ట్ చేసిన అందరూ లైక్ సంయుక్త మేనన్ గారి నుంచి, మురళీమోహన్ గారి నుంచి, అది అందరూ ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ చేశారు. సో డెఫినెట్గా December 5th మరో ఇంకేం చెప్పాలి, మరో బ్లాక్ బస్టర్ హిట్ బాలయ్య గారితో చాలా సంతోషంగా ఉంది. Thank you so much sir. కలుద్దాం 6th 7th ఎప్పుడు ప్రెస్ మీట్లో కలుద్దాం.
అంతే, సక్సెస్ మీట్లో కలుద్దాం సార్, సక్సెస్ మీట్లో కలుద్దాం.